హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఇప్పుడు చూస్తున్నది పదహారు ఎకరాల పామాయిల్ తోట, నాలుగు ఎకరాల వరి పొలం. చూడొచ్చు మీరు వీడియోలో. మూడు సంవత్సరాలు పైబడి ఉన్నాయి చెట్లు, క్రాప్కు సిద్ధంగా ఉన్నాయి. ఈ ప్రాపర్టీ యొక్క లొకేషన్, ధర మరియు దారి ఇవన్నీ మీకు చూపించడం జరుగుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మరిన్ని ప్రాపర్టీస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ముందుగా దారి చూద్దాం మనం. ఇది డబల్ రోడ్డు. ఈ డబల్ రోడ్ నుండి లెఫ్ట్ సింగిల్ డాంబర్ రోడ్ ఉంటుంది, చూడొచ్చు మీరు. ఈ సింగిల్ డాంబర్ రోడ్డు two point five K M వరకు ఉంటుంది. ఇది సింగిల్ డాంబర్ రోడ్డు. ఈ పామాయిల్ తోట పదహారు ఎకరాలు కలిగి ఉన్నది. అలాగే వరి పొలము నాలుగు ఎకరాలు ఉన్నది. మొత్తం ఇరవై ఎకరాలు. ఈ ప్రాపర్టీ ధర ధర విషయానికి వస్తే ఇరవై లక్షలకి ఎకరం చొప్పున చెప్తున్నాడు. మాట్లాడచ్చు రేటు విషయం అనేది. చూడొచ్చు మీరు దారి. ఇది సింగిల్ డాంబర్ రోడ్డు. ఇక్కడ నుంచి డైవర్షన్ మళ్ళీ లెఫ్ట్ ఉంటుంది, మట్టి రోడ్డు ఉంటుంది. ఈ మట్టి రోడ్డు ఒక వన్ కేఎం వరకు ఉంటుందండి. మట్టి రోడ్డు, పెద్ద రోడ్డు, నక్షబాట. చూడొచ్చు మీరు. మేము ప్రతిదీ తీసాం వీడియో. దారి ఎలా ఉంటుంది అందరూ అడుగుతున్నారు కాబట్టి దారి కూడా పర్ఫెక్ట్గా తీసాము వీడియోలో, చూడొచ్చు. ల్యాండ్ వరకు ఇదే విధంగా దారి అనేది ఉంటుందండి. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది ప్రాపర్టీ, ఇరవై ఎకరాల ప్రాపర్టీ. ఈ లెఫ్ట్ సైడ్ అంతా ప్రాపర్టీనండి. ఈ లెఫ్ట్ సైడ్ మొత్తం చెట్లు ఉన్నాయి చూడండి. ఇదంతా పామాయిల్ తోట. ఓకే, నెక్స్ట్ లొకేషన్లోకి వెళ్ళిపోదాం. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ నుంచి చూసుకున్నట్లయితే నూట యాభై కిలోమీటర్ల పైనే ఉంటుంది, నూట యాభై ఐదు ఉంటుంది. హైదరాబాద్ నుంచి సిద్దిపేట్, సిద్దిపేట నుంచి కామారెడ్డి హైవే రూట్లో ఉంటుందండి. కామారెడ్డి హైవే రూట్ నుంచి డైవర్షన్ రైట్ ఉంటుందండి. ఆ రైట్లో ఒక సిక్స్ సెవెన్ కిలోమీటర్స్ ఉంటుందండి. సిద్దిపేట నుంచి కామారెడ్డి వెళ్ళే దారిలో ఈ ప్రాపర్టీ అనేది ఉన్నదండి. ఇరవై ఇరవై ఎకరాల పామాయిల్ ఇరవై ఎకరాల ప్రాపర్టీ. ఇందులో పామాయిల్ తోట పదహారు ఎకరాలు, నాలుగు నాలుగు ఎకరాలు వరి పొలం. ఈ సైటు ధర విషయానికి వస్తే ఇరవై ఇరవై లక్షలకి ఎకరం చెప్తున్నారు. ఇది త్వరలో క్రాప్కు సిద్ధంగా ఉంది. మూడేళ్ల పైన చెట్లండి ఇవి, చూడొచ్చు.
మీకు మరిన్ని వివరాల కోసం పైన ఉన్న నెంబర్కి కాల్ చేసి పూర్తిగా వివరాలు తెలుసుకోవచ్చు. ఒకవేళ సైట్ని విజిట్ చేయాలనుకుంటే మాత్రం ఒకరోజు ముందు మాకు ఇంటిమేషన్ ఇచ్చి సైట్ని విజిట్ చేయొచ్చండి. చూడొచ్చు, పామాయిల్ తోట మొత్తం పదహారు ఎకరాలు ఉందండి. బోర్ ఉన్నది, వాటరు చెట్లకు సరిపడా ఫుల్ వాటరు చూడొచ్చు. ఇరవై లక్షలు ధర చెప్తున్నాడు. సిట్టింగ్ చేస్తే ధర తగ్గొచ్చు. ఇది డ్రిప్ సిస్టమ్ ఇక్కడ నుంచి పెట్టడం జరిగింది. ఇది వరి పొలం. కొంతవరకు వరి పొలం అనేది కొంతవరకే వేశాడు. మిగతా అవి ఖాళీ ఉన్న ప్లేస్ అంతా వరికి పనికొచ్చే విధంగా ఉంటుంది ల్యాండ్. మిగతా అంతా ఎలా ఉంటుందంటే మొత్తం పామాయిల్ తోటతోనే ఉంటుంది పదహారు ఎకరాలు. చూడొచ్చు మీరు వీడియోలో చూస్తున్నట్లుగా. ఇలాంటి ప్రాపర్టీ మీరు తీసుకోవాలనుకుంటే మాత్రం పైన ఉన్న నెంబర్కి కాల్ చేసి విజిట్ చేయొచ్చండి. అలాగే ఈ సైటు ఏ విలేజ్లో ఉంది, ఏ మండల్లో ఉంది అని తెలుసుకోవాలనుకుంటే మాత్రం పైన ఉన్న నెంబర్కి ఈ వీడియోని షేర్ చేయండి. మీకు వాట్సాప్లో లొకేషన్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. మీరు డిస్టెన్స్ లేదా లొకేషన్ అవన్నీ చూసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, thank you.